హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. So ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. ఈరోజు ఒక ఇంపార్టెంట్, అలాగే ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరైతే అనకుండా ఉండలేరేమో, అలాంటి టెంపుల్ని అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో బంగారు శివలింగం అనేది మీరు ఎక్కడైనా చూసారా? చూడకుంటే మాత్రం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే కనుక కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి నాగిరెడ్డిపల్లె, భువనగిరి డిస్టిక్, తెలంగాణలో ఉంటుంది. సో రమణేశ్వర క్షేత్రం మీరు ఎప్పుడైనా విన్నారా? సో చాలా బాగుంది ఇక్కడైతే కనుక రమణేశ్వర క్షేత్రం అనేది. చాలా రోజుల నుంచి నేను కూడా ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. మినిమం ఒక టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను ఇక్కడికి వెళ్ళాలనుకొని. సో ఆల్రెడీ నేను షార్ట్ కూడా పెట్టాను, షార్ట్ కూడా చాలా వ్యూస్ అయితే వచ్చాయి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వచ్చారనమాట. సో దానికైతే చాలా thank you very much అనమాట. సో ఇప్పుడైతే కనుక నేను ఇక్కడ శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని నేను షార్ట్లో చెప్పాను. సో ఆ ఆజ్ఞ వల్లనే నేను ఇక్కడికి వచ్చానని కూడా చెప్పాను. సో అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఏదైనా సరే ఎక్కడికైనా సరే మనం వెళ్ళాలని మనకు రాసి పెట్టుంటే కంపల్సరీ మనం అయితే కనుక వెళ్తాము. సో ఇక్కడ గుడి ప్రాంగణం మొత్తం మీకైతే చూపిస్తున్నాను. చాలా పీస్ఫుల్గా ఉంది. మేమైతే వీకెండ్లో కాకుండా వీక్ డేస్లో వచ్చామన్నమాట. సో వీక్ డేస్లో వచ్చినప్పుడు మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే క్లౌడ్ అనేది చాలా తక్కువ మంది ఉంటారు. సో దానివల్ల అయితే కనుక ప్రశాంతంగా కూడా నేను మీకు వీడియో చూపించడానికి ఉంటుంది. అలాగే దర్శనం కూడా చాలా పీస్ఫుల్గా అయితే కనుక అవుతుందని నా ఒపీనియన్. మరి మీరేమంటారో నాకైతే కనుక కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద ఆర్చ్ అనమాట. లోపలికి ఎంటర్ అవ్వంగానే ఎటు చూసినా శివస్మరణమే వినిపిస్తుంది. అలాగే శివుడు ఇక్కడైతే కనుక శివలింగాలు వెయ్యికి పైన శివలింగాలు, అలాగే రెండు వందలకు పైన వాటర్లో ఉన్న శివలింగాలు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే కాలభైరవ రూపంలో అయితే కనుక మనకి శివుడు కనిపిస్తాడనమాట. సో ఈ రమణేశ్వర క్షేత్రంకి అయితే ఎంట్రీ అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. ట్వెల్వ్ ఇయర్స్ వరకు అయితే ఫ్రీ ఉంటుంది. తర్వాత అయితే హండ్రెడ్ రూపీస్ మనం అయితే కనుక పే చేసి లోపలికైతే మనం ఎంటర్ అయ్యి చాలా చూడవలసిన ప్లేస్ అనమాట ఇది. చాలా టైం కూడా టూ త్రీ అవర్స్ కూడా పట్టచ్చు అనమాట, అంత పెద్ద క్షేత్రం అనమాట. సో ఆ హండ్రెడ్ రూపీస్ కూడా ఇక్కడ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది కదా, సో దానికోసం అయితే ఛార్జ్ చేస్తున్నారని నా ఒపీనియన్ అనమాట. సో ఇక్కడ లోపల చూసుకున్నట్టయితే కనుక ఎక్కడ చూసినా కూడా శివలింగాలు కనిపిస్తాయి. అలాగే సాయిబాబా కూడా ఇక్కడ చాలా చోట్ల అయితే కనుక సాయిబాబా కూడా మనకి కనిపిస్తారనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక వెండి, రాగి, ఇత్తడి ఇలాంటి శివలింగాలు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. అక్కడికి లోపలికి వెళ్ళి కూడా మనము అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే కనుక నాకైతే ఈ గుడి అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఒకవేళ ఎప్పుడైనా ప్లానింగ్ ఉంది అవుటింగ్ వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ వీడియో అయితే కనుక చూసి ఆ ప్లేస్ అనేది నేనైతే డిస్క్రిప్షన్లో మ్యాప్ అయితే కనుక పెడతానమాట. సో ఆ లింక్ ఓపెన్ చేసి కూడా మీరు ప్రశాంతంగా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు అని నా వైపు. నేను ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చెప్పాను కదా, నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను అనేసి, షార్ట్ అయితే చాలా వ్యూస్ పోయాయి కదా. సో ఇక్కడైతే కనుక ఈ లింగాలు అయితే కనుక ఎక్కడ చూసినా కూడా శివలింగాలే ఉన్నాయి కదా ప్రాంగణం మొత్తం. అలాగే లోపలైతే కనుక అమ్మవారు కూడా మనకి దర్శనం ఇస్తుంది అనమాట. ఆ విశేషాలు మొత్తం ఇప్పుడు నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. అలాగే ఇక్కడ లోపల చిన్నపిల్లలు కానీ నడవలేని వాళ్ళకు కూడా ఇక్కడ ఒక వెహికల్ ఉంటుందన్నమాట. ఆ వెహికల్లో కూర్చుంటే temple మొత్తం వాళ్ళే చూపిస్తారు. ఆ వెహికల్కి అయితే థర్టీ రూపీస్ అనమాట పర్ హెడ్. అది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. సో ప్లాన్ ప్రకారం మీరైతే ఇంకా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వెళ్ళండి. సో మనమైతే బంగారు శివలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే ఇంకా వెహికల్ కూడా మీరు చూడొచ్చు వీడియోలో. ఈ వెహికల్లోనే మనం చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. గుడి మొత్తం చూడొచ్చు. అలాగే ఇక్కడ బంగారు శివలింగం అయితే మనకు దర్శనం ఇస్తుంది. మామూలు శివలింగం చూస్తేనే మనకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది కదా. అలాంటిది ఈ బంగారు శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల అయితే కనుక చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది మనకి. అలాగే ఇక్కడ ఎవరికి వాళ్ళు సపరేట్గా కూడా అభిషేకం చేసుకోవచ్చు. అలాగే అర్చన కూడా జరుపుకోవడానికి అయితే ఇక్కడ ఫెసిలిటీ మనకి ఉందన్నమాట. సో ఈ బంగారు శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల మనసులో అయితే కనుక ఓం నమ శివాయ అని అనుకున్న ఉంటారా చెప్పండి ఎవరైనా? సో నేను కూడా అలాగే ఓం నమ శివాయ అనుకొని అయితే ఆ దేవుడి ముందు అయితే కనుక నిల్చున్నాను. సో ఆ దేవుడే అన్ని చూసుకుంటాడు. మనం ఏమన్నా మనకి కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదని కొంతమంది అంటారు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక మొక్కు మొక్కుకుంటే సో అన్నీ ఆయన చూసుకుంటాడని కూడా చాలామంది అంటుంటారు కదా. సో నేను కూడా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని నేనేమి అస్సలు అనుకోనండి. సో ఆ దేవుడి దగ్గరికి వెళ్తే చాలు, అలాగే ఆయనే అన్నీ చూసుకుంటాడని కూడా నాకు అనిపిస్తుంది. సో ఇక్కడైతే మేము ప్రదక్షిణలు కూడా చేసామన్నమాట. చాలా పీస్ఫుల్గా కూడా అనిపించింది మాకైతే కనుక. సో ఈ గుడిని చూపించడం వల్ల నాకు కూడా అంతో ఇంతో కొంచెం అదృష్టమే అని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళడానికి కూడా రాసి పెట్టి ఉండాలా. సో అలాంటి ఫీలింగ్ అయితే నాకు కనిపించింది అనమాట. ఆ శివలింగాన్ని చూస్తుంటే అక్కడి నుంచి నాకైతే అసలు రావాలనిపించలేదు. అలాంటి ఫీలింగ్ అయితే నాకైతే కనుక ఏర్పడింది అక్కడికి వెళ్ళిన తర్వాత. అలాగే ఇక్కడ ఇంకా చాలా శివలింగాలు అనేవి మనకి దర్శనమిస్తాయి. అలాగే ఇక్కడ మనమైతే కనుక ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. సో ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నా నేను. ఇదంతా వన్ డే ట్రిప్ అనమాట మాకు. ఫస్ట్ అయితే స్వర్ణగిరికి వెళ్ళాము. ఆ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకొని తర్వాత ఈ రమణేశ్వర క్షేత్రంకి అయితే వచ్చాము. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత మేము యాదగిరి గుట్టకి వెళ్ళాము. లక్ష్మీనరసింహ స్వామిని అయితే దర్శనం చేసుకుని రిటర్న్ హైదరాబాద్కి అయితే వచ్చేసాము. సో నైట్ ఎయిట్ లోపు అయితే మేము వచ్చేసామన్నమాట. ఇది వన్ డే ట్రిప్, చాలా ఈజీ అనమాట. మీరు కూడా ఒకవేళ ప్లాన్ ఉంటే వెళ్ళాలనుకుంటే మాత్రం మూడు చోట్లకి ఒకటే రోజు మీరు వెళ్ళొచ్చు అనమాట. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.